హాయ్ అండి, welcome to A vlogs and kitchen. Karthika మాసం అయితే వచ్చేసింది కదండి. కాయగూరల ధరలు చాలా రేట్లు అయితే బాగా ఆకాశాన్ని అంటుతాయి. అలాగే ఏదైనా వీక్లీ వన్ డే ఈ కర్రీ వండుకుంటే నోటికి రుచిగా కూడా చాలా ఈజీగా క్విక్ మనీ తయారు చేసేసుకోవచ్చండి. దీనికి కొబ్బరి, ఇంట్లో ఉన్న పచ్చిశనగపప్పు ఉంటే చాలండి. చాలా చాలా ఈజీగా ఈజీ ప్రాసెస్లో ఈ కర్రీ అనేది రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన పదార్థాలు: శనగపప్పు నేను ఒక కప్పు అయితే తీసుకొని రెండు గంటలు నానబెట్టి నీళ్లు వార్చుకున్నానండి. అలాగే ఒక కొబ్బరి చిప్ప తురుముకొని పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నవి, టమాటా రెండు టమాటాలు ప్యూరీ చేసుకొని, పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్. ముందుగా స్టవ్ మీద చిన్న కుక్కర్ అనేది పెట్టుకున్నానండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసి ఇవి చిటపటలు ఆడనివ్వాలండి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు అనేది వేసేసి రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకొని ఇందులో మనం ప్యూరీ చేసుకున్నటువంటి టమాటాలు కూడా ఇందులో వేసుకొని వేగిన తర్వాత ఆయిల్ అనేది పైకి ఇలా తేలినప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుందామండి. మామూలుగా కూడా వండుకోవచ్చు, కుక్కర్లోనే అవసరం లేదు. కాకపోతే టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. కుక్కర్లో అయితే రెండు నిమిషాలు అయిపోతుందని. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. మీరు స్పైసీ కావలిస్తే కొంచెం కారం అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం కలుపుకొని రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. ఇలా మగ్గిన తర్వాత తురుముకున్న కొబ్బరిని కూడా ఇందులో వేసేసుకొని మరో రెండు నిమిషాలు అయితే మగ్గనించుకుందామండి. కొబ్బరి అనేది కొద్దిగా మగ్గితే పాడవకుండా కర్రీ అయితే ఉంటుందండి. ఇలాగా మగ్గిన తర్వాత గరం మసాలా ఒక స్పూన్ అయితే వేసి మొత్తం కలుపుకొని సరిపడా వాటర్ అయితే ఇందులో వేసుకోవాలండి.
ఇప్పుడు మొత్తం కలుపుకొని కూడా కుక్కర్ మూత అనేది టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. మామూలుగా అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకాల్సి వస్తుంది. కుక్కర్లో అయితే టూ మినిట్స్లో అయిపోతుంది. చూడండి, విజిల్స్ వచ్చిన తర్వాత చక్కగా ఉడికిపోయింది. చాలా చాలా ఈజీగా టూ మినిట్స్లో స్కూల్ పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ఈ శనగపప్పు కొబ్బరి కర్రీ అయితే చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.